లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం నామరామాయణంలో పదవనామం అయిన విశ్వామిత్ర ప్రియధన రామ అనే నామం గురించి తెలుసుకుందాం. విశ్వామిత్ర ప్రియధన రామ అంటే విశ్వామిత్రునికి ప్రియమైన రామ అనే అర్థము. ధర్మాత్ముడు అయిన దశరథ మహారాజు యుక్త వయస్సుకి వచ్చిన కొడుకులకు వాళ్లకు ఈడు జోడు అయిన కన్యలతో వివాహం జరిపించాలనే విషయాన్ని తన గురువులతో, బంధువులతో, మంత్రులతో చర్చించుకుంటూ ఉండగా మహా తేజోవంతుడు అయిన విశ్వామిత్ర మహర్షి వచ్చి, నేను గాదిరాజు కుమారుణ్ణి, కుశిక వంశమునకు చెందిన కౌశికుణ్ణి, నా పేరు విశ్వామిత్రుడు. నా రాకను మీ రాజుగారితో వెంటనే వెళ్ళి తెలియజేయండి అనగానే ఆయన మాటలు విన్న ఆ ద్వారపాలకులు భయపడి రాజభవనానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజప్రాసాదానికి చేరి విశ్వామిత్రుని రాక గురించి వార్తను దశరథ మహారాజుకి నివేదించారు. ఆ వార్త వినగానే పురోహితులను తీసుకుని వెళ్ళి సాదరంగా శాస్త్రోక్తంగా అర్ఘ్యపాద్యాది సత్కారాలు చేశాడు. ఆ సత్కారాలను బ్రహ్మర్షి స్వీకరించాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు, ఓ రాజా, అంతా కుశలమే కదా? కోసల దేశము, ధనాగారము, బంధుమిత్రులు అంతా కుశలమే కదా? సామంతరాజులు నీ ఆధీనంలోనే ఉన్నారు కదా? శత్రువులు అందరినీ జయించితివి కదా? యజ్ఞయాగాదులు చక్కగా సాగుతున్నవి కదా అని దశరథ మహారాజుని పరామర్శించాడు. ఆ తర్వాత వశిష్ఠుణ్ణి కలిసి కుశల ప్రశ్నలు అడిగాడు. ఇంకా మహామహులందరినీ కలిసి పలకరించాడు. ఆ తర్వాత దశరథ మహారాజు చాలా ఆనందంతో, ఓ మహర్షి, అమృతం లభించినట్లు, సంతానం లేనివానికి తన ధర్మపత్ని యందు పుత్రులు కలిగినట్లు, నష్టములో ఉన్నవారికి నిధులు లభించినట్లు, కొడుకుల పెళ్లి మహోత్సవంలో ఎట్లా ఆనందం వస్తుందో మీరు వచ్చినందుకు అంత ఆనందంగా ఉంది అన్నాడు. ఓ బ్రహ్మర్షి, మీరు ఇక్కడికి రావడం వల్ల నేను ధన్యుణ్ణి అయ్యాను. మీ అభీష్టం ఏమిటి? ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అన్నాడు. మీరు రాజర్షిగా వరం పొందిన తర్వాత బ్రహ్మర్షిత్వము పొందారు. మీరు రావడం వల్ల నా జన్మ ధన్యమయ్యింది. ఏ కార్యనిమిత్తం ఇక్కడికి వచ్చారో తెలపండి అన్నాడు. మీరు ఏ కార్యము మీద వచ్చినా నేను నెరవేర్చడానికి వెనుకాడను, అనుగ్రహించండి. ఓ కౌశిక, మీరు సందేహించవద్దు. మీరు ఏది అడిగినా అది నేను నెరవేర్చుటకు సిద్ధము అని మాట ఇచ్చాడు. ఇలా దశరథుడు అనగానే విశ్వామిత్రునికి హృదయం సంతోషంతో నిండిపోయింది.
అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రాజశేఖర, నీవు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వాడివి. నేను సంకల్పించిన కార్యం చెప్తాను, దానిని ఆచరించు. ఆడిన మాట తప్పవద్దు అన్నాడు. నేను ఒక లక్ష్యం సాధించడానికి ఒక యజ్ఞం చేస్తున్నాను. ఇద్దరు రాక్షసులు యజ్ఞానికి విఘ్నం కలిగిస్తున్నారు. యజ్ఞం పూర్తి అయ్యే సమయానికి మారీచుడు, సుబాహు అనే ఇద్దరు రాక్షసులు మాంసపు ముక్కలను, రక్తాన్ని యజ్ఞవేదికపై పారవేస్తున్నారు. నా శ్రమ అంతా వృధా అయిపోతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చాను. వారిని శపించడం కానీ కోపాన్ని ప్రకటించడం కానీ యజ్ఞదీక్షలో ఉన్న నాకు కుదరదు కదా. ఓ నరేంద్ర, సత్యపరాక్రముడు, జులపాల జుట్టు కలిగిన వాడు, శూరుడు, నీ పెద్ద కుమారుడు అయిన శ్రీరాముణ్ణి నా వెంట పంపుము. యజ్ఞమునకు విఘ్నము కలిగించే ఆ రాక్షసులని సంహరించడం వల్ల రాముడికి అన్ని విధాలా శ్రేయస్కారం. రాముని ఖ్యాతి ముల్లోకాలకు వ్యాపిస్తుంది. ఆ రాక్షసులను రాముడు తప్ప ఎవరూ సంహరించలేరు. ఓ రాజపుత్ర, వాత్సల్యంతో రాముని శక్తి సామర్థ్యాలను తక్కువ అంచనా వేయవద్దు. ఒక పది రోజులు నీ పుత్రుణ్ణి రాజీవలోచనుణ్ణి నా వెంట పంపుము. ఓ దశరథ మహారాజా, కలత చెందకు, నీకు మేలు జరుగుగాక అనగానే దశరథుడు భయముతో కృంగిపోయాడు. ఈ మాటలు అతని హృదయాన్ని కలచివేశాయి. మనస్తాపానికి గురి అయ్యి ఆసనము మీద స్పృహ కోల్పోయాడు. ఆ తరువాత తెలివి వచ్చాక, మహర్షి, రాముడికి పద్నాలుగు ఏళ్ల వయసు కూడా నిండలేదు. అంత చిన్న పిల్లవాడు ఆ క్రూర రాక్షసులతో ఎలా యుద్ధం చేస్తాడు? ఈ అక్షౌహిణి సేనకు నేను అధిపతిని, నేను వస్తాను. నా భటులు శూరులు, పరాక్రమం కలిగిన వారు, అస్త్రాలు ప్రయోగించుటలో సమర్థులు. రాక్షసులతో వీళ్ళు యుద్ధం చేస్తారు. కానీ శ్రీరాముణ్ణి కోరవద్దు అన్నాడు. నేనే వచ్చి నీ యాగాన్ని రక్షిస్తాను. నా యుద్ధరంగ సేనలతో వచ్చి నా ప్రాణం ఉన్నంత వరకు పోరాడతాను. యజ్ఞ దీక్షని నేను పూర్తి చేస్తాను. రాముడు పసివాడు, ఇంకా ధనుర్విద్య పూర్తిగా నేర్చుకోనే లేదు. శత్రువుల బాణాలను గుర్తించలేడు. అస్త్రములను ప్రయోగించడం అంతగా తెలియదు. కాబట్టి యుద్ధం చేయడానికి రాముడు సరిపోడు. నేను రాముణ్ణి ఎడబాసి ఒక్క క్షణం కూడా ఉండలేను. నేనే చతురంగ బలములతో రాముణ్ణి తోలుకొని వస్తాను. నన్ను అనుమతించండి. నాకు అరవై వేల సంవత్సరముల వయసు నిండిన తర్వాత ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసిన తర్వాత ఈ నలుగురు కుమారులు కలిగారు. వారిలో రాముడంటే నాకు ఎంతో ప్రేమ. కాబట్టి ధర్మాత్ముడు అయిన రాముణ్ణి తీసుకుపోవద్దు అన్నాడు. ఈ విశ్వామిత్ర ప్రియధన రామ అనేది పార్ట్ టూ ఉంది. దశరథునికి విశ్వామిత్రునికి రాముడంటే ఇంకా ప్రేమ ఉంది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.